హాయ్ అండి, ఇవాళ మనం పిల్లలకు లంచ్ బాక్స్ కోసం వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లో ఉన్న కొద్ది కూరగాయలతోనే సింపుల్గా, క్విక్గా, ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. కొద్దిగా కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇవి బాగా వేడైన తర్వాత ఇలాచి, షాజీరా, లవంగా వేసేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక నాలుగు నుండి ఐదు కాజులు వేసుకోవాలి. కాజు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు పొడవుగా చాప్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా ఫ్రై అయిన తర్వాత బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, కొద్దిగా పచ్చి బఠానీ వేసుకొని వీటిని ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కూరగాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ వెజిటేబుల్స్లలోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు బిర్యానీ కోసం బాస్మతి బియ్యం వన్ గ్లాస్ నానబెట్టానండి. ఆ నీళ్లు వడకట్టుకొని బియ్యం వేసుకొని విరగకుండగా మెల్లగా ఒక నిమిషం వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పుదీనా, కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ కోసం మనం వాటర్ వేసుకోవాలన్నమాట. బాస్మతి బియ్యం కాబట్టి ఒక గ్లాస్ బియ్యంకి ఒకటి బావు నీళ్ళు సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసామనుకోండి, ఒక టూ విజిల్స్కి రైస్ రెడీ అవుతుంది. అప్పుడు వరకు రైతా చేసుకుందాం. రైతా కోసం ఒక తీయటి పెరుగు తీసుకొని గిన్నెలో వేసుకొని కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బీట్ చేసుకోవాలి. ఒకవేళ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకుంటాను. ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, గ్రేట్ చేసిన క్యారెట్, సన్నగా తురిమిన ఆనియన్, ఇంకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇవి వేసేసుకొని మిక్స్ చేసామంటే రైతా రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గా లంచ్ బాక్స్ పెడితే వాళ్ళకు చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీగా మనకు ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు ప్రెజర్ పోయిన తర్వాత రైస్ తీసి చూసుకుందాం. రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఒక్కసారి నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. చూసారుగా, మంచిగా పుల్లలు పుల్లలుగా వచ్చిందనమాట రైస్. ఒక్క నిమిషం వరకు కొద్దిగా ఫ్లేమ్ పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు టిఫిన్ బాక్స్లో సర్వ్ చేసుకుందాం. రైతాని బాక్స్లో వేసుకొని కొద్దిగా కీరా ఇంకా క్యారెట్ పెట్టేసి రైస్ని ఇచ్చేసాను. వేడి వేడి టిఫిన్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.